అన్న, Kanguva సినిమా ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది.
సూర్య యాక్టింగ్ ఎలా అనిపించింది?
యాక్టింగ్ సూపర్ ఉంది.
ఏం బాగా నచ్చింది మీకు? అంటే కార్తీ ఎంట్రన్స్ నచ్చిందా, బాబీ డియోల్ విలనిజం నచ్చిందా?
అన్నీ బాగున్నాయి.
అన్ని బాగున్నాయి. అనిపించింది Kanguva movie?
బాగుందండి, బాగుంది. సూర్య గారి గెటప్ చాలా బాగుంది.
మీకు ఈ మూవీలో నచ్చినవి ఏంటి, నచ్చినవి ఏంటి?
నచ్చినవి ఏంటంటే తన ఆ బాబుతో ఉన్న బాండింగ్ చాలా బాగుంది తనకి, ఆ, కొంచెం సెంటిమెంట్ గా బాగుంది. కాకపోతే కొంచెం స్టోరీ లాగైందని అనిపించింది అంతే.
అండ్ బాబీ డియోల్ విలనిజం, అలాగే కార్తీ ఎంట్రన్స్.
కార్తీ కార్తిక్ ఎంట్రన్స్ మాత్రం సూపర్, ఇంకా విలన్ చెప్పవసరం లేదు.
Okay okay hi bro, Kanguva cinema ఎలా ఉంది?
Rod bro.
రాడ్డా? దేనికి? స్టోరీ కాలేదంటే సూర్య యాక్టింగ్ కాలేదంటే కార్తీ ఎంట్రన్స్ కా?
సూర్య యాక్టింగ్ ఏం లేదు. ఏం అప్పుడే క్లైమాక్స్ కూడా రివీల్ చేసేసారు మీకు ట్విస్ట్.
ఆ మేము ఎప్పుడో రివీల్ చేసేసాం.
లేదు లేదు బ్రో, వరస్ట్ తీసాడు అసలు, ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి స్టార్టింగ్ నుంచే సినిమా రాడ్తో స్టార్ట్ అయింది.
ఓకే
అసలు హైలైట్ ఏంటంటే మనకి ముందు క్లైమాక్స్ వేసాకే సినిమా స్టార్ట్ చేశారు.
ఓకే
మరి ప్రొజెక్టర్ ఏదైనా ఇష్యూ అయిందో ఏమో కానీ సినిమా అయితే రాడ్డు. ఏదైనా విజువల్స్ కోసం అయితే రావాలి. సూర్య యాక్టింగ్, డబ్బింగ్ కూడా వరస్ట్ అసలు సూర్య.
బ్రో, Kanguva movie ఎలా అనిపించింది?
బాగాలేదు బ్రో, నాకైతే నచ్చలేదు.
నచ్చలేదు? అదేంటి ఇప్పుడు సూర్య యాక్టింగ్ బాగుందా?
సూర్య యాక్టింగ్ ఎందులో అన్నా బాగానే ఉంటది, ఇందులో కొత్తగా ఏముంటది? యాక్టింగ్ బాగానే ఉంది కానీ స్టోరీ, అరుపులు అంత ఏం నచ్చలేదు.
సూర్య ఐదు రకాల షేడ్స్ పోషించారంట కదా సినిమాలో.
ఆ సూర్య బాగా చేశాడు.
సూర్య బాగా చేశారు. కార్తీ గారి ఎంట్రన్స్ ఎలా?
కార్తీక్ లాస్ట్లో
ఓకే, బాబీ డియోల్ విలనిజం, దిశ పటాని ఎలా అనిపించింది?
ఆ, బాగుంది. ఆమె అదే ఫస్ట్ హాఫ్లో ఉంటుంది. ఆ, నా యూత్ బాగానే ఉంటుంది.
యూత్ కు బాగుంటుంది.
ఆ.
బాగుందండి, పర్లేదు, బాగానే అనిపించింది నాకు. గెస్ట్ అపియరెన్స్ బాగా అనిపించింది. పీరియాడిక్ అంతా బాగానే తీస్తారు, బాగుంది. నాకు మోస్ట్లీ అంటే ఆ సెట్స్ అంతా బాగానే అనిపించాయి, పీరియాడిక్ అంతా బాగానే కవర్ చేస్తారు. ఇంకా ఇది గెస్ట్ అపియరెన్స్ కొంచెం బూస్ట్ అప్ ఇచ్చింది లాస్ట్ లో ఎండింగ్.
బ్రో, ఎలా అనిపించింది Kanguva movie?
సినిమా బాగుంది బ్రో. అంటే like mix of emotions and also fights అవన్నీ బాగానే తీశారు. ఇక కార్తీ ఎంట్రీ అయితే మాత్రం ఇంకా అలా అరుపులు సినిమా అయితే మాత్రం.
అంటే నువ్వు యూత్ కదా, దిశ పటాని ఎలా అనిపించింది నీకు మూవీలో?
దిశా పాటని రోల్ లైక్ సూర్య కోసం వెళ్ళామన్నా, ఇక తను అంతా సైడ్ క్యారెక్టర్ లాగా అనిపించింది నాకైతే.
ఓకే,
సూర్య వాజ్ అంటే స్క్రీన్ ఇద్దరున్నా కూడా సూర్యనే rocking for the whole show.
అంటే ఫైవ్ వేరియేషన్ ఆఫ్ క్యారెక్టర్స్ లో చాలా వరకు డిఫరెంట్ డిఫరెంట్ చూపించారంట, చాలా బాగుంది acting.
Five five variations of characters ఏం లేవన్న, like two variations of character, five clans అవి.
ఓకే,
సో ఫైవ్ క్లాన్స్ మధ్యన పోర్ ఉంటుంది. సో వీడు ఏమొచ్చి ఈ ప్రెసెంట్ టైంలో ఒక ఒక క్యారెక్టర్ ఉంటుంది, hundred years thousand years back ఒక క్యారెక్టర్ ఉంటుంది. సో అట్లా అనమాట. రెండు ప్యారలల్ గా అంటే రెండుకి సంబంధం లేదు అనేది కనిపిస్తుంది. లాస్ట్ లో ఏంటంటే ఆ మెమరీస్ అవన్నీ కూడా జాయిన్ చేస్తాడు అంతే.
బ్రో, ఎలా అనిపించింది Kanguva movie?
బాగుందండి.
బాగుంది. సరే, ఈ మూవీలో నీకు బాగా నచ్చినవి నచ్చనివి ఒక టూ పాయింట్స్ చెప్పు. నచ్చింది ఒక పాయింట్, నచ్చనిది ఒక పాయింట్.
ఫారెస్ట్ ఫైట్ ఒకటి బా- చాలా బాగుంది. లాస్ట్ లో సస్పెన్స్ బాగుంది.
అంటే కంగువా పార్ట్ టూ కి కార్తీ మెయిన్ ఎసెన్స్ అని చెప్పేసి చెప్తున్నారు, నిజమేనా?
కరెక్ట్.
ఎలా అనిపించింది కార్తీ ఎంట్రీ?
గూస్ బంప్స్ వచ్చాయి కార్తీక్ వచ్చాక.
Goose bumps.
ఆ, ఆ, కార్తీక్ వచ్చి
అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్ ఇస్తారు కంగువాకి?
త్రీ అండి.
సూర్య యాక్టింగ్ అసలు ఆల్వేస్ మనకి తెలుసు ఇది పీక్స్ అని చెప్పి, అంతకు మించిన పర్ఫార్మెన్స్ ఇచ్చారు. తన బ్లడ్ అండ్ హార్ట్ పెట్టి చేశారు ఈ సినిమా. అసలు సూర్య ఆ న్యూ లుక్ అనేది చాలా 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 బాగుంది. His fierce acting and ఆ looks stole the show. Complete one man show అండి. సూర్య వల్ల సినిమా అసలు టాప్ నాచ్ వెళ్ళింది.
అంటే యావరేజ్ ఉంది, ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ కాలేదు, బట్ స్టిల్ పార్ట్ టూ ఉంది, we should wait.
మీకు బాబీ డియోల్ విలనిజం ఎలా అనిపించింది?
యా, బాగుంది. సూర్య యాక్టింగ్ అయితే తోప్. అది అది చాలా బాగుంది. వాటర్ సీక్వెన్స్ చాలా బాగుంది.
చూసేసి రావడం జరిగింది. అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే కొంచెం కంగు తిన్నాను అనమాట కంగువ చూసి. ఆ, ఎందుకంటే ఇప్పుడు మనం తెలుగులో ఇట్లాంటి మూవీస్ మనం ఎన్నో చూస్తాం. మగధీర కావచ్చు, బాహుబలి వన్ కావచ్చు, బాహుబలి టూ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తా అంటే తమిళ్లో కూడా రీసెంట్ గా సో తాంగలాన్ వచ్చిందనమాట. అంటే మూవీ నచ్చలేదా అంటే అలా ఏం లేదు, Average, slightly more than average, above average అని నేను కూడా అంటాను. ఎందుకంటే ప్రొడక్షన్ వాల్యూస్ కావచ్చు, మనకు సూర్య గారి వన్ మ్యాన్ షో అనమాట మూవీలో. బాబీ డియోల్ ఉన్నా, లేకపోతే కోవేసర్ లో ఉన్నా, లేకపోతే ఎవరెవరు లాస్ట్ లో క్యామియో ఉన్నా, అనిరుద్ధ్ వచ్చిన ఒక సాంగ్, సో ఏదున్నా కూడా మనకు వచ్చేసి ఆ, ఆ, నాకు వచ్చేసి సూర్య గారి వన్ మ్యాన్ షో నాకు అనిపించింది. సో ప్రొడక్షన్ వాల్యూస్, సూర్య గారి వన్ మ్యాన్ షో, ఆ లెవెన్త్ సెంచరీలో ఆ థౌసండ్ సెవెంటీ ఇయర్ అప్పుడు అక్కడ జరిగిండే లైక్ ఆ పీరియాడిక్ వర్క్ ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలా ఉంటారో, సో అదంతా బాగానే నచ్చింది. కానీ బట్ మూవీలో నాకు ఎమోషన్స్ నేను పెద్దగా కనెక్ట్ కాలేదు. ఈ యాక్షన్ సీక్వెన్సెస్ ఇట్లాంటివి నేను ఎన్నో చూస్తాను అనమాట. సో మనం తెలుగు వాళ్ళం, మనం బీయింగ్ తెలుగు వాళ్ళం మనం ఎన్నో చూస్తాము. సో కాబట్టి నాకైతే సూర్య గారి కోసం మనం వెళ్దాము.
The movie is very nice అండి.
Suriya acting one man show అంటున్నారు.
It's amazing. It's amazingly taken.
నాయకా నాయక అంత బాగుంది మూవీ అయితే, నిజంగా చెప్తున్నాను బ్రో. సూర్య గారు అయితే Kanguva movie, సూర్య గారు అయితే వన్ మ్యాన్ షో. అల్లు అర్జున్ అంటే గుర్తొచ్చేది ఆర్య, కంగువాతో పిచ్చెక్కించాడు బ్రో సూర్య. సూర్య హీరోయిన్ గురించి చెప్తే హీరోయిన్ దిశ, నిన్ను చూస్తుంటే ఎక్కుతుంది నష, అంత అంటే అంత బాగుంది. మ్యూజిక్ కూడా నిజంగా అసలు స్ట్రాంగ్ బ్యాక్ బోన్ లాగా ఇచ్చిండు మ్యూజిక్ అయితే మూవీకి. దాంతో పాటు సూర్య గారి యాక్టింగ్ నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది బ్రో. నిజంగా మూవీ చూసిన వాళ్ళు మాత్రం చాలా ఒక డిఫరెంట్ ఫీల్ లోకి వెళ్ళిపోతారు.
సినిమా బాగుంది నాకు కంగువా చాలా బాగుంది, ఫ్యామిలీ చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉంది కానీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగుంది. ఆ, సూర్య బా సూర్య యాక్టింగ్ బాగుంది, మళ్ళీ బాబీ బాబీ డియోల్ యాక్టింగ్ కూడా బాగుంది. కానీ లాస్ట్ ట్వంటీ మినిట్స్ చాలా ఇంకా బాగుంది అసలు. ట్విస్ట్ బాగుంటది, ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్ అసలు. ఒక హీరో సడన్ ఎంట్రీ ఇస్తాడు, సెకండ్ పార్ట్ లో కూడా ఉంది, సెకండ్ పార్ట్ కూడా ఉందని చెప్పేసి ఇస్తాడు లాస్ట్ లో.
దిశా పటాని డాన్స్ ఎలా ఉన్నాయి?
దిశపాటి యాజ్ యూజువల్ గా బాగుంది అన్న, బాగుంది.
ఓకే,
తన యాక్టింగ్ కూడా బాగుంది. ఫస్ట్ హాఫ్ లో కనిపిస్తే సెకండ్ హాఫ్ లో ఇంకేం కనిపించదు. మన సెకండ్ సెకండ్ పార్ట్ లో ఉంటుందో లేదో తెలియదు మరి ఎగ్జాక్ట్ గా.
సూర్య గారి కెరీర్ లో బెస్ట్ మూవీ అంటే కదా కంగువా, నిజమేనా?
అంటే ఉన్న దాంట్లో చూసుకుని పాత ప్రీవియస్ మూవీస్ తో చూసుకుంటే బెటరే, కంపారిటివ్ గా చూసుకుంటే బెటరే.
ఓకే,
కానీ డబ్బులు కూడా డబ్బులు కూడా బాగా ఖర్చు పెట్టారు, ఆ తెలుస్తుంది.
బాబీ డియోల్ విలనిజం గా చాలా బాగా సరిపోయారంట కదా.
ఎ- ఎక్కువసేపు ఉండదన్న, తిప్పి కొట్ట పది నిమిషాలు ఉంటాడేమో సినిమా మొత్తం. సెకండ్ హాఫ్ మొత్తం fifteen twenty minutes ఉంటే, కానీ చేసిన వరకు అయితే బా- బాగానే చేశాడు ఆయన అయితే.
Okay, total Suriya one man show.
One man షోనే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.